సరసంగా భరించాలండి. దేన్నైనా కోప్పడితే కుదరదు. ఆడపెత్తనమా మగ పెత్తనమా సమస్య కాదండి, మొఖమాటం లేకుండా చెబుతున్నా. ఆ పెత్తనం మంచిదా కాదా, అది కుటుంబాన్ని నిలబెడుతుందో లేదా చూడాలి. ఒక్కో చోట మొగాడు దుబారా చేస్తుంటే కుటుంబాలను మొత్తం కాపాడుతున్నది ఆడవాళ్లేనమ్మా. అటువంటి స్త్రీలకు నమస్కారం చేస్తున్నాను నేను, నమస్కారం చేస్తున్నాను. పిల్లల భవిష్యత్తు, చదువు ఏమైపోతుందని ఏదో రకంగా మొగుడికి చెప్పకుండా ఎక్కడో అక్కడ డబ్బులు దాచేసి బ్యాంకుల్లో పెట్టేసి ఏదో చీటీ పాడేసి ఏదో గొడవ చేసేసి ఎక్కడో దాచేసి లేవని చెప్పేసి ఈ ఈయన గారి దుర్వ్యసనాల నుండి, ఈయన గారి దుబారా ఖర్చుల నుండి కుటుంబాన్ని కాపాడుతున్న ఆడవాళ్ళు ఎంతమంది ఉన్నారండి? లేకపోతే కుటుంబాలు రోడ్డును పడవండి. వేళ పిల్లలకి రేపు పొద్దున్న అనారోగ్యం వస్తే లేదు, దసరా వస్తుంది బట్టలు కొనాలని ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెడితే బట్టలు ఎక్కడ ఉంటాయి? ఎందుకంటే తండ్రిని కూడా అడగలేని వాళ్ళు తల్లిని అడుగుతారు సహజంగా. మరి ఆ తల్లి చూడకపోతే ఎలాగా? ఎక్కడి నుంచి వచ్చింది ఆ లక్షణం? ఆడవాళ్ళకి పార్వతీదేవి నుంచే వచ్చింది. సరసంగా భరించాలండి. దేన్నైనా కోప్పడితే కుదరదు. ఆడపెత్తనమా మగ పెత్తనమా సమస్య కాదండి, మొఖమాటం లేకుండా చెబుతున్నా. ఆ పెత్తనం మంచిదా కాదా, అది కుటుంబాన్ని నిలబెడుతుందో లేదా చూడాలి. ఒక్కో చోట.